అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై రెండో భాగం. జరిగిన కథ. గుడిలో రాధపై ధీరజ్ అటాక్ చేయించాడు. ఆ అటాక్ నుండి రాధమ్మని ఒక అమ్మాయి కాపాడుతుంది. ఈ అమ్మాయి పరిచయంతో ముందు ముందు ఏం జరగబోతోంది? ఇక మీదట మధ్యరాత్రిలో జైకి మెలకువ వచ్చింది. ఏదో అలికిడి వినిపించి అటూ ఇటూ చూస్తూ పక్కన నేత్ర మీద చేయి వేశాడు. కానీ తన స్పర్శ అక్కడ తగలకపోవడంతో తల తిప్పి చూశాడు. నేత్ర బెడ్ మీద లేదు. కంగారుగా పైకి లేచి లైట్ ఆన్ చేశాడు. గదిలో ఎక్కడా తను కనిపించలేదు. తన్ని వెతుకుతూ కిందికి వచ్చాడు. హాల్లో వెతుకుతూ కిచెన్ వైపు చూసేసరికి నేత్ర కనిపించింది. నేత్ర, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? నాకేదైనా తినాలనిపిస్తుందండి. ఆకలేస్తుందా? భోజనం సరిగ్గా తినుండవు. లేదండి, తిన్నాను కానీ వెంటనే వామిటింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఏమీ తినాలి అనిపించలేదు. ఇప్పుడేమో ఆకలేస్తుంది. ఫ్రూట్స్ ఉన్నాయిగా, అవి తిను. నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, కానీ ఇంట్లో ఏం లేవు. స్వీటా? సరే, నువ్వు హాల్లో కూర్చో, నేనేమైనా చేసి తీసుకొస్తాను. ఈ టైంలో మీకు ఇబ్బంది ఎందుకులేండి, పర్లేదులే. నోరు మూసుకొని పోయి కూర్చో. నేత్ర మూతి ముడుచుకొని బయటకు వచ్చి కూర్చుంది. జై నవ్వుకుంటూ స్వీట్ చేసే పనిలో పడ్డాడు. కాసేపటికి బౌల్ తీసుకొని వచ్చి నేత్ర పక్కనే కూర్చున్నాడు. తను జై వైపు చూసింది. తినమని సైగ చేయడంతో ఒక స్పూన్ తీసుకొని తిని ఆశ్చర్యంగా జై వైపు చూసింది. నచ్చిందా? సూపర్గా ఉంది. ఇంతకీ ఏం స్వీట్ ఇది? మిక్స్డ్ ఫ్రూట్ హల్వా. ఫ్రూట్స్తో చేశారా? హా, నీకు ఫ్రూట్స్ తినడం ఇష్టం లేదంటున్నావుగా, అందుకే ఇలా చేశాను. ఇప్పుడు ఏది పడితే అది తినకూడదు. హెల్దీ ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అబ్బో, ఇదంతా నా మీద ప్రేమేనా? కాదు. నేత్ర తల తిప్పి జై వైపు చూసింది. నవ్వుతూ బౌల్ చేతిలోకి తీసుకొని స్పూన్తో తన నోట్లో పెట్టాడు. ప్రేమ ప్లస్ రెస్పాన్సిబిలిటీ. జై సమాధానం విని నవ్వుతూ తన్ని చూస్తూ ఉంది. రాధ వాటర్ కోసం బయటికి వస్తూ జై నేత్రని చూసి దగ్గరికి వచ్చింది. ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారా? తనకు ఆకలేస్తుందని చెప్పిందమ్మా, అందుకే హల్వా చేసిచ్చాను. ఓ, ఈ టైంలో అలాగే ఉంటుందిలే, త్వరగా తినేసి వెళ్ళి పడుకోండి. అలాగే అత్తమ్మా. రాధ నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. నేత్రకి పూర్తిగా తినిపించి గదిలోకి తీసుకుని వచ్చాడు జై. వెంటనే నిద్రలోకి జారుకున్నాడు. నేత్ర మాత్రం తన గుండెల మీద పడుకొని తన్నే చూస్తూ ఉంది. జైతో పరిచయం దగ్గరి నుంచి ఒక్కొక్కటిగా అన్నీ గుర్తుకొస్తున్నాయి తనకి. జై చిలిపి మాటలు, చేష్టలు అప్పుడు చిరాకు తెప్పించేవి. కానీ ఇప్పుడు జై అల్లరంటే ఇష్టంగా మారిపోయింది. జై నిద్రలోనే తన్ని అల్లుకుపోయి కౌగిలి బిగించాడు.
మన మధ్య గాలికి కూడా చోటివ్వరే. అసలు నేనంటే అంత ఇష్టమేంటి మీకు? ఎంత ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని, ఎంత కోపం తెప్పించినా సున్నితంగా నచ్చచెప్పేవారే కానీ ఏ రోజు నా మీద చేయి చేసుకోలేదు. నిజంగా నేను ఎంత అదృష్టవంతురాలిని. ఈ ప్రేమ జీవితాంతం నాతోనే ఉండాలి. జై తనలో తానే నవ్వుకుంటూ తన్ని గుండెలకి హత్తుకున్నాడు. మరుసటి రోజు, నేత్ర ఆఫీస్కి వెళ్ళొస్తాను. సరే, నన్ను రావద్దన్నారుగా. అబ్బా, అలా మూతి ముడుచుకోకే, నాకు మాత్రం నీకు దూరంగా ఉండాలని ఉంటుందా? తప్పడం లేదు మరి. సరే, లంచ్కి త్వరగా వచ్చేయండి. అలాగే. అలాగే అంటే కుదరదు శ్రీవారు, ప్రామిస్ చేసి వెళ్ళండి. తనకి దగ్గరగా వచ్చి చెంప మీద ముద్దు పెట్టి తన కళ్ళల్లోకి చూస్తూ, ఈ ప్రామిస్ చాలా? చాలు చాలు, లేట్ అవుతుంది, మీరు ఇక వెళ్ళండి. జై నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. జై కారు వెళ్లే వరకు నేత్ర వాళ్ల గది బాల్కనీ నుంచి చూసి లోపలికి వెళ్ళిపోయింది. ఆఫీస్లో ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. అజయ్ ఇంటర్వ్యూస్ని కండక్ట్ చేస్తున్నాడు. జై ఆఫీస్ ఫైల్స్ చెక్ చేస్తూ ఒక ఫైల్ మిస్ అవడంతో ప్యూన్ని పిలిచి అజయ్ దగ్గర నుండి ఆ ఫైల్ తీసుకురమ్మని చెప్పాడు. ప్యూన్ డోర్ తీసుకొని బయటకు వెళ్తూ ఉండగా బయట కూర్చొని ఉన్న ఒక అమ్మాయి మీద జై చూపు ఆగిపోయింది. గుడిలో రాధని కాపాడిన అమ్మాయి తను. చేతిలో ఫైల్ పట్టుకొని కూర్చొని ఉంది. తను ఇంటర్వ్యూకి వచ్చిందని అర్థమై వెంటనే అజయ్కి కాల్ చేశాడు. చెప్పరా, ఇంటర్వ్యూస్ ఎక్కడిదాకా వచ్చాయి? జరుగుతున్నాయి, అన్ని జిడ్డు క్యాండిడేట్లే, ఒక్కరూ సరైన పర్సన్ లేరు. సరే, బయట గ్రీన్ కలర్ డ్రెస్లో ఒక అమ్మాయి కూర్చొనుంది చూడు, తనని ఇంటర్వ్యూ చేసి ఎలిజిబుల్ అయితే సెలెక్ట్ చేయి, కాకపోతే నా క్యాబిన్కి పంపించు. ఎందుకు? ముందు పంచూడు, ఎందుకో తర్వాత చెప్తాను. Okay okay. Phone cut చేసి ఆ అమ్మాయిని లోపలికి పిలిచాడు. తన డీటెయిల్స్ అన్నీ చెక్ చేసి ఇంటర్వ్యూ పూర్తి చేశాడు. ముందు వచ్చిన అందరికంటే తను బెటర్ అనిపించింది అజయ్కి. తన్ని ఆ జాబ్కి సెలెక్ట్ చేసి అపాయింట్మెంట్ ఆర్డర్ టైప్ చేయించి జై దగ్గరకు పంపించాడు. జై క్యాబిన్లోకి వస్తూనే తనని చూసి ఆశ్చర్యపోయింది. మీరు? జై నవ్వుతూ తన చేతిలో లెటర్ తీసుకొని చూశాడు. Miss Naina, congrats. Thank you sir, but నా క్యాపబిలిటీ నచ్చి మీరు నన్ను సెలెక్ట్ చేసుంటే ఓకే, అలా కాకుండా మీకు హెల్ప్ చేశానని నన్ను సెలెక్ట్ చేసుంటే మాత్రం నేను ఈ జాబ్ చేయలేను సార్. అర్హత లేకుండా నా కంపెనీలో ప్యూన్ ఉద్యోగం కూడా ఇవ్వను నైనా. అలాంటిది మీరేం డౌట్స్ పెట్టుకోకండి, రేపటి నుండి మీరు జాబ్కి రావచ్చు. సార్, మీరేమీ అనుకోకపోతే. పర్లేదు చెప్పండి. ఇవాళ చాలా మంచి రోజు, నేను ఇప్పుడే జాయిన్ అవ్వచ్చా? నో ప్రాబ్లం, జాయిన్ అవ్వచ్చు. ఒక్క నిమిషం. అజయ్కి కాల్ చేసి లోపలికి రమ్మన్నాడు. తను లోపలికి వచ్చాడు. నైనాకి క్యాబిన్ చూపించు అండ్ వర్క్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయి. Okay Jai, but Netra cabin ఒక్కటే ఖాళీగా ఉంది. తను సెలెక్ట్ అయింది నేత్ర ప్లేస్లోనే కదా, ఆ క్యాబినే అలాట్ చేయి. ఓకే, కమ్ నైనా.
Thank you sir. It's okay, వెళ్ళండి. అజయ్ తనకి క్యాబిన్ చూపించి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఓకేనైనా, ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు. సార్, ఇలా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. ముందున్న అమ్మాయి ఎందుకు మానేసింది అంటే జయదేవ్ గారి గురించి వేరే రకంగా విన్నాను, అందుకే. నేను అలాంటి దాన్ని కాదు సార్. నన్ను ఇబ్బంది పెట్టను అంటే ఓకే, లేదంటే నేను వెళ్ళిపోతాను. మిస్ నైనా, ఆ అమ్మాయి మా వాడి వైఫ్ అండ్ ఈ కంపెనీ షేర్ హోల్డర్ కూడా. తను ఇప్పుడు ప్రెగ్నెంట్, అందుకే ఈ జాబ్కి ఇంటర్వ్యూస్ పెట్టాల్సి వచ్చింది. ఓ అలాగా, సారీ సార్. అసలు నీకు జై గురించి చెడుగా ఎవరు చెప్పారు? నా ఫ్రెండ్ ఒకప్పుడు ఇక్కడ వర్క్ చేసింది సార్, తనే చెప్పింది వన్ మంత్ వాడుకొని వదిలేశాడని. అయినా అది కొంచెం అదో టైప్లే సార్, ఎప్పుడూ బాయ్ ఫ్రెండ్స్ పబ్లని తిరుగుతూనే ఉంటుంది. ఎవరు? నీ ఫ్రెండ్ పేరేంటి? Rita sir. ఓ రీటానా, దానికి జై క్యారెక్టర్ గురించి సర్టిఫికెట్ ఇచ్చేంత సీన్ లేదు కానీ పనిచూడు. ఓకే సార్, నేను ఇలా అడిగానని సార్కి చెప్పకండి ప్లీజ్. అలాగే. అజయ్ జై క్యాబిన్లోకి వచ్చి తన ఎదురుగా కూర్చున్నాడు. జై ఫైల్ చెక్ చేస్తూ అజయ్ వైపు చూశాడు. ఎందుకురా నవ్వుతున్నావు? ఆ అమ్మాయి, అదే నైనా, నీ గురించి తన ఫ్రెండ్ దగ్గర ఎంక్వైరీ చేసే వచ్చింది. ఫ్రెండా? అదే రీటా. నువ్వు నెల రోజులు తన్ని వాడుకొని వదిలేశావని చెప్పిందంట. ఈ పిల్ల భయపడి నిజమా సార్ అని అడిగింది. నిజమే అని చెప్పాల్సింది. అలా చెప్తే వెంటనే జాబ్ వదిలి పారిపోయేలా ఉందిరా. జై నవ్వుతూ అజయ్ వైపు చూశాడు. అది సరే, ఇంటర్వ్యూకి అంతమంది వచ్చారు కదా, నువ్వు స్పెషల్గా అమ్మాయి గురించే ఎందుకు చెప్పావు? నీకు చెప్పా కదరా గుళ్ళో అమ్మని కాపాడిందని, ఈ అమ్మాయే. అవునా, ముందే చెప్పుంటే ఇంటర్వ్యూ లేకుండానే సెలెక్ట్ చేసేసేవాడిని కదా, అందుకే చెప్పలేదు. తను ఈ జాబ్కి కరెక్టో కాదో తెలియకుండా జాబ్ ఎలా ఇస్తాం? అమ్మని కాపాడినందుకు తనకి వేరే విధంగా హెల్ప్ చేసేవాణ్ణి, అంతేకాని అర్హత లేకుండా జాబ్ మాత్రం ఇవ్వను. పక్కా బిజినెస్ మ్యాన్లా మాట్లాడావు నాయనా. సరేలే, లంచ్కి ఇంటికి వెళ్దాం, ఎక్కడికి వెళ్ళిపోకు. ఇంటికెందుకురా, క్యాంటీన్లో తినేద్దాంలే. లేదు, ఇంటికి వస్తానని నేత్రకి చెప్పాను. కానీ మధ్యాహ్నం సైట్ ఇంజనీర్ని కలవడానికి వెళ్ళాలి కదా. లంచ్ చేసి అటునుంచి అటే వెళ్దాంలేరా. సరే అయితే ఈలోపు నేను మిగిలిన వర్క్ చూసొస్తా. ఓకే. నేత్ర, భోజనం చెయ్యమ్మా. లేదత్తమ్మా, ఆయన వస్తానన్నారు. వాడు వచ్చే వరకు తినకుండా కూర్చుంటావా? వచ్చేస్తాళ్లే, నువ్వు తినేయి. అది బయట కార్ సౌండ్ వినిపించడంతో నవ్వుతూ డోర్ దగ్గరికి వచ్చింది. అజయ్ జై కార్ దిగి లోపలికి వచ్చారు. వచ్చారా? నీకోసం భోజనం చేయకుండా ఎదురు చూస్తూ కూర్చుందిరా ఇప్పటి వరకు. ఏంటి నేత్ర, నువ్వు తినేయచ్చు కదా. తినబుద్ధి కాలేదండి, అయినా త్వరగానే వచ్చేశారు కదా, రండి భోజనం చేద్దాం. కాసేపటికి భోజనాలు ముగించి హాల్లో కూర్చున్నారు. ఇంతలో డోర్ చప్పుడవడంతో అందరూ డోర్ వైపు చూశారు. మంజుల డోర్ దగ్గర నిలబడి కనిపించింది. లోపలికి రావచ్చా?
అందరూ జై వైపు చూశారు. రండి. లోపలికి వచ్చి నిలబడిన తనని కూర్చోమని చెప్పడంతో ఎదురుగా కూర్చుంది. చెప్పండి, ఎందుకొచ్చారు? అదే జై, మీ నాన్నగారు. అతను నా తండ్రి కాడు. ఈ ఇంటికి కానీ ఇంట్లో మనుషులకు కానీ అతనితో ఎలాంటి సంబంధం లేదు. అలా మాట్లాడకు జై, ఎంతైనా నీ కన్న తండ్రి. ఆయన్ని ఇలా జైలు పాలు చేయడం భావ్యం కాదు. ఓ, అతనికి ముందే పెళ్ళైందని కొడుకు కూడా ఉన్నాడని తమరికి ఇన్నేళ్లకి గుర్తొచ్చిందా? మంజుల సమాధానం చెప్పలేక తలదించుకుంది. మీ స్వార్థం కోసం మీకు సహాయం చేసిన మా అమ్మ జీవితాన్నే నాశనం చేశావు. అయినా తను ఏ రోజు ఎవరినీ నిందించలేదు. ఇన్నాళ్ళు ఒంటరిగానే బతికింది. ఇప్పుడు తనకొక తోడు రాబోతోందని ఆనందపడాల్సింది పోయి అసూయతో మా అమ్మని చంపించాలని చూశాడు. అలాంటి వాణ్ణి శిక్షించకుండా వదిలేయమంటారా? లేదు జై, ఆయన ఏదో ఆవేశంలో అలా చేశారే కానీ రాధని చంపాలన్న ఉద్దేశం ఏమీ లేదు. ఈ ఒక్కసారికి క్షమించి వదిలే జై. ఇక ఆయన మీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను. ఈ విషయం మీరు కాదు, మీ భర్త చెప్తే బాగుంటుంది, విత్ అగ్రిమెంట్. అంటే రేపు లాయర్తో వచ్చి అన్ని వివరంగా చెప్తాను. ఇక మీదట ఈ ఇంటి మీద కానీ ఈ ఇంటి మనుషుల మీద కానీ మీ నీడ కూడా పడ్డానికి వీల్లేదు. అలా కాని పక్షంలో మీ భర్తని కొడుకుని నామరూపాలు లేకుండా చేయగలిగే సత్తా నాకుంది. అర్థమయ్యేలా చెప్పండి వాళ్ళకి. రేపు ఫోన్ చేసి ఎక్కడికి రావాలో చెప్తాను. ఇక మీరు వెళ్ళొచ్చు. జై మాటలకి గొంతులో తడారిపోయింది తనకి. గుండె దడదడలాడ్డం క్లియర్గా తెలుస్తుంది. పైకి లేచి మౌనంగా బయటికి వెళ్ళిపోయింది. జై అసహనంగా అజయ్ వైపు చూశాడు. ఆ మీటింగ్ క్యాన్సిల్ చేయరా అజయ్, ఇప్పుడు నాకు మూడ్ లేదు. సరేరా. జై మెట్లెక్కుతూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాధ, అజయ్, నేత్ర ముగ్గురు తను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయారు. కొత్తగా ఆఫీసులో చేరిన నైనా జై జీవితంలో ఎలాంటి అలజడి సృష్టించబోతోంది తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు అరవై రెండవ భాగం సమాప్తం.